నకిలీ మద్యం గురించి ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి బాలకృష్ణ గారిపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ అసెంబ్లీలో ప్రవర్తించినటువంటి తీరును, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఘాటు విమర్శలు అయితే చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, బాలకృష్ణ తాగి వచ్చి అసెంబ్లీలో మాట్లాడారు, తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతి ఇచ్చారు అని ప్రశ్నించారు. బాలకృష్ణ చేసిన సంభాషణలు పని పాట లేనివి అని అసెంబ్లీలో మాట్లాడిసింది మాట్లాడాల్సింది ఏమిటి, ఆయన మాట్లాడేదేంటి అని నిలదీశారు. దీని ద్వారా బాలకృష్ణ మానసిక పరిస్థితి ఏమిటి అన్నది అర్థమవుతుంది అంటూ ఆయన ఆరోగ్య పరిస్థితిపై అనుమానాలు వ్యక్తం చేశారు. అంతేకాకుండా తాగిన వ్యక్తిని అసెంబ్లీలోకి అనుమతించినందుకు స్పీకర్ పైన కూడా జగన్ గారు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తాగిన వారిని అసెంబ్లీలోకి అనుమతించినటువంటి స్పీకర్కు బుద్ధి లేదు అంటూ వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో ఆ విధంగా మాట్లాడుతున్నారు అంటే బాలకృష్ణ గారి సైకలాజికల్ హెల్త్ ఎలా ఉంది అన్నది చూసుకోవాలని ఆయన అన్నారు. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో, సోషల్ మీడియాలో కూడా తీవ్ర చర్చనీయాంశమైంది. నమస్తే.